అభివృద్ధి పేరుతో గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించేలా పనులు చేపడితే సహించేది లేదని రాష్ట్ర బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ సంఘం నాయకులు హెచ్చరించారు. తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు సానుబోయిన రామారావు, గౌరవాధ్యక్షుడు KK Sanjeevarao, vice chairman LV Prasad, Nakka Venkataratnam, Kona Lazar మాట్లాడారు. దళిత సంఘాలు, ప్రజా సంఘాల ప్రతినిధుల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అంబేద్కర్ విగ్రహం వద్ద మార్పులు చేయాలని డిమాండ్ చేశారు. 30 ఏళ్ల క్రితం ఏపీ ఎస్సీ ఉద్యోగుల సంఘం నాయకులు తమ జీతాల నుంచి డబ్బు ఖర్చు పెట్టి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఇప్పుడు అభివృద్ధి పేరుతో విగ్రహాన్ని మార్చినా, ప్రజలు నివాళులర్పించడానికి అవకాశం లేకుండా చేసినా ఊరుకునేది లేదని హెచ్చరించారు. అక్కడ పాత పార్లమెంటు భవనం నమూనాలో నిర్మాణం చేసి అంబేద్కర్ విగ్రహం ఎక్కడ ఏర్పాటు చేస్తారని ఆయన ప్రశ్నించారు. అలా చేస్తే అంబేద్కర్ జయంతి, వర్ధంతి, ఇతర సందర్భాల్లో క్రేన్తో పూలమాలలు వేయాలా అని నిలదీశారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, కానీ చేసే పనిలో స్పష్టత లేకపోవటమే తమకు నచ్చటం లేదన్నారు. అవగాహన లేని నాయకులు, అధికారులు రాజమండ్రిలో ఉండటం వల్ల ఇలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయని విమర్శించారు.
అంబేద్కర్ స్టాచ్యూ నిమిత్తమే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల తరపున ఈ ప్రెస్ మీటు కారణం ఏంటంటే, ఎన్నో ఏళ్లుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అక్కడ స్టాచ్యూని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అది కూడాను ఏ ఒక్కరిది కాదు, ఎంప్లాయీస్ కంట్రిబ్యూషన్తో దాన్ని పెట్టడం జరిగింది. దాని మీద బొమ్మ కూడా, ఎంబ్లమ్ కూడా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఉద్యోగస్తుల సంఘం S/16 అని. ఈరోజు అభివృద్ధి పేరుతో అంబేద్కర్ని అవమానించినట్టుగా జరుగుతుందని మేము బాధపడుతున్నాం. ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మేము వ్యతిరేకులం కాదు, ఎందుకంటే మేమందరం కూడా ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వ్యక్తులం. కాబట్టి మీరు సుందరీకరణ చేయండి, దీన్ని డెవలప్ చేయండి, స్టాచ్యూని మాత్రం కదపకుండా మీరు ఏ రకమైన అభివృద్ధి చేసినా కూడా దానికి మేము స్వాగతిస్తాం. మీరు ఒక నమూనా ఇచ్చారు 6 నెలల క్రితం, దాన్ని మేము ఏకీభవించలేకపోతున్నాం. కారణం ఏంటంటే, ఏదైతే తీయబడిన పార్లమెంటు పైన అంబేద్కర్ని పెట్టడం, ఆ అంబేద్కర్కి మేము సామాన్యులు ఎవరు కూడా దండేయకుండా ఉండేలాగా మరి ఆ యొక్క అంబేద్కర్ని ఆ పైన పెట్టడం మాకు ఏమాత్రం అంగీకారం లేదు. అది దాన్ని మేము కమిషనర్ని ఆ రోజు అడుగుతాకి వెళ్ళినప్పుడు ఆయన ఏమంటాడంటే, పార్లమెంట్ పైన అంబేద్కర్ ఉంటారు, కింద ఒక స్టాచ్యూ పెడతాం, దానికి మీరు దండలు వేసుకోండి అంటున్నారు. ఇది మాకు నచ్చని పని, మా దళితుల్ని ఇబ్బంది పెట్టే పనిగా మేము మాట్లాడుతున్నాం. కాబట్టి మీరు అభివృద్ధి పేరుతోటి తీసేసిన పార్లమెంట్ మీద పెడుతున్నారు, ఓకే పెట్టండి, అది తప్పో రేటో మాకు తెలియదు, కానీ మేము కూడా పైకి వెళ్ళి దండేసుకునే విధానంగా అక్కడ నిచ్చెన వేస్తారో ఏదేస్తారో దాన్ని మీరు చేయండి.